హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantillu. పులుసు కూరలు ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో the best recipe అండి. చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. గుడ్డు పులుసు చాలా టేస్టీగా అలాగే తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 3 టమాటాలు, లవంగా, ఇలాచి, సాజీరా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాఫ్ట్గా మెత్తగా ఉండాలి మనకి పేస్ట్. నెక్స్ట్ స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా పసుపు అలాగే కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకొని ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టి ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. మరి ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మరి కాస్త పసుపు వేసుకొని కొంచెం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి. ఏ కర్రీ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ మనకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మూత తీసి ఇందులో తగినంత ఉప్పు కారం వేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి అయితే ముందు కలుపుకోండి. నెక్స్ట్ కూరకి తగినంత కారం, పులుసు కూరలు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకోవాలి కూరకి తగినంత. వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు రసం కూడా బాగా చిక్కగా వేయలేదండి, కొంచెం పల్చగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా పల్చగా రసం తీసుకొని వేసుకున్నాను. తర్వాత మరి కాస్త వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ధనియా పిండి వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. మనం టమాటా వేసాం కాబట్టి పులుసు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా పులుసు కూరలు ఇష్టపడే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసి మరొక 5 నిమిషాలు కాస్త లో ఫ్లేమ్లో ఉడికించుకొని కొంచెం బెల్లం వేసుకొని ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 to 3 minutes పాటు అలా సిమ్లో వదిలేస్తే ఎంతో కమ్మని గుడ్డు పులుసు మనకి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో అలాగే ఈ పులుసు మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కమ్మని గుడ్డు పులుసు చూశారు కదా. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. Thanks for watching.